వాన మబ్బు అయితే చూడండి ఎలా ఉన్నదో, మెరుస్తుంది కాడే. ఇప్పుడైతే మేము hi friends, welcome to MG vlog videos. Friends, ఈ రోజైతే night పూట చేపలు ఏటడానికి అయితే వచ్చినాము. చూడండి, అదే రోడ్డు పచ్చగా కనిపించేది అంతా రోడ్డే. ఆ రోడ్డు నుంచి యువతలకైతే నడిచి వచ్చినాము. అటు చుట్టూరు ఉప్పుకాయ ఉన్నది. మధ్యలోకి అయితే వచ్చేసినాము. ఒక తిప్ప అంటే ఒక తిప్ప పైకి అయితే వచ్చేస్తున్నాము. ఎట్లున్నది చూడండి తిప్ప. వెనకాలైతే వాన మబ్బులుగా లేసుకున్నాయి. మాకు చేపలు ఆటాడడానికైతే వలలు చూడండి, 4 వలలు అయితే తెచ్చుకున్నాము. చేపలు పట్టినాకైతే గుడ్లు కట్టేసుకునే దానికైతే గుడ్లు కట్టు ఎట్టున్నాయి చేపల గుడ్లు ఇవి. చేపలు పడ్డాక దీంట్లో అయితే వేసుకుంటాము. ఎట్టున్నది గుడ్లు. మరి కొంతసేపు పిల్లకైతే మేమైతే దిగేస్తాం అనమాట చేపలు పట్టేదానికి. ఇప్పుడు 6 అవుతుంది టైము, అంటే సాయంత్రం 6 అవుతుంది. చూడండి ఎట్లున్నది, మీకే తెలుస్తుంది వాతావరణం ఎలా ఉండేది. కాసేపు తెలకైతే చేపలాటకైతే దిగుతాము. దిగిన తర్వాత ఏం చేపలు పడతాయో అది మీరు చూస్తూనే ఉండండి. మేమైతే కట్టుపుల్లలు అయితే ఏరుతున్నాము. ఎందుకంటే మేము కాసేపు చేపలు పట్టేదానికి పోతాం కదా, అప్పుడు చేపలు పట్టేటప్పుడు వాళ్ళు వదిలేస్తాము కాసేపు దాకా. ఆ టైంలో పడిన చేపలు కాల్చుకుని తినేదానికైతే కట్టుపుల్లలు అయితే ఏరుతున్నాము.
కాల్చుకుని తినేదానికే కదా చలి చలి పడుతుంది, చలికి మంట వేసుకునే దానికి అనమాట. night
మామూలుగా చలి వేసినప్పుడు కానీ ఈ మంట వేసుకుంటాము. అందుకనేసి కట్టుపుల్లలు ఏరుకుంటున్నాము. కట్టుకోక చూడండి అట్లా అంటే చలి కాచుకుంటాము, చేపలు కాల్చుకుని తినేదానికైతే. అంటే సందకాన్నే, అంటే సాయంత్రం 6 గంటలు అయింది కాబట్టి పెందలకాన్నే చూసి పెట్టుకుంటున్నాం కట్టుపుల్లలో. అది సరిపోతుంది.
కాల్చుకునేదానికి అయితే కొంగలు అయితే మా నెత్తి నిలుపుకున్నా అవి మిస్ అయిపోయినాయి, మేమైతే తీయలేకపోయినాము. ఇప్పుడైతే చూడండి ఎన్ని కొంగలు అయితే వాళ్తున్నాయో ఎగురుతున్నాయో. వర్షం అయితే భయంకరంగా అయితే లేచిపోయింది మా మీదకైతే. వర్షం మబ్బు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మేమైతే వానలు అయితే తడవాల్సి వస్తుంది. ఇప్పుడైతే
వాన మబ్బు అయితే చూడండి ఎలా ఉన్నదో, మెరుస్తుంది కాడే. ఇప్పుడైతే మేము మధ్యలో ఎడారిలో అయితే చిక్కులు ఇసుకలేస్తున్నాము.
ఆపేస్తున్నాం ఫోన్ ఆపేస్తున్నాం.
ఇంక ఫోన్ అయితే ఆపేస్తాం. గాలి అయితే చిన్న తాకలేదు. గాలికి అయితే ఇసుక అయితే చూడండి ఎలాగ లేస్తున్నదో, సన్న తుప్పు ఇసుక అయితే లేస్తుంది.
ఇప్పుడైతే వాన వచ్చేసింది. వానలో అయితే మేము గోడకాయ వేసుకుని అయితే కూర్చునేస్తున్నాము. ఎంత బాధపడుతున్నామో మీరే చూడండి. టవర్ ఆపేస్తున్నాములే. మేము ఏరు పెట్టిన కట్టెలు అయితే తడిసిపోయినాయి వాన వచ్చేసి. చూడండి ఎలా ఉన్నది వాతావరణము. ఇప్పుడైతే వాన చినుకులు నిలిచిపోయి ఇప్పుడైతే తెరపిచ్చున్నది. అవన్నీ గోడకాగితలు వేసి పెట్టుకుని ఉన్నాము. ఆడ పోయి చూస్తున్నారు, వాన నిలిచిపోయినాయి, ఇంక చేపలు పట్టచ్చు ఇంక మనము అని చెప్పుకుంటున్నారు అక్కడ. చేపలు కాల్చుకున్నట్టు కట్టెలైతే పాపం తడిసిపోయినాయి. night పూట చేపలు కాల్చుకుని తినాలనుకున్నాము, ఇంకా తడిసిపోయి పూర్తిగా నీళ్ళల్లోనే ఉన్నాయి. ఇంకేం కాల్చుకుని తినేది.
ఇప్పుడైతే ఉప్పుకాయలో నుంచి అయితే చేపలు చూడండి ఎన్ని పడ్డాయో చూడండి. రకరకాలుగా అయితే పడున్నాయి చేపలు. తుల్లి చేపలు, జలలు. ఇవి ఈ చేపలు తింటే బాలింతలు పాలు బాగా పడతాయి. చేపలు కాడ కూడా పడ్డాయి. అసలు వలే కనబడకుండా ఎక్కువగా ఎన్ని చేపలు పడ్డాయి చూడండి. తెల్లంగా పూసిపోయింది వల. అంటే వాన వచ్చేసిన దెబ్బ అయితే మేము దిగి చూపించేది అయితే మీకు చూపించలేదు. ఇప్పుడు కాడే చినుకులు సన్న తోర అయితే పడతా ఉన్నది. రొయ్య గాడ పడి ఉన్నది. రొయ్య పీసులు కూడా పడిపోతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంటికైతే వచ్చేసినాము. మీకు చేపలాట ఎలా చేయాలనేది, మీకు night పూట ఎలా చేసుకుంటే మనకి ఈజీగా చేపలు పడతాయనేసి మీకైతే చూపించాలనుకున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు దాకా మాకు వాన గాలి రెండు విధాలుగా నలిగిపోయినాము. అంటే రోడ్డు కా నుంచి యువతలకి గట్టి మీదకి పోనాము. చాలా లాంగు, చాలా దూరం దాకా నడిచిపోయి, అంటే మధ్యలో ఉప్పుకాయ మధ్యలో తిప్పలు తిప్పలు ఉంటాయన్నమాట చెట్లు. ఆ చెట్ల దగ్గర కష్టపడి అయితే నడిచిపోయినాము. నడిచిపోయినాము కానీ మీకైతే చేపలు అయితే చూపించలేకపోయినాము. వాన గురించి చలిగాలి అయితే ఎక్కువైపోయింది night పూట. మేమైతే ఏమి ఏట చేయలేకపోయినాము. ఆ చేపలు కాడే మా మామ మా అన్న అయితే వలేసినారనమాట. వలేసిన కూడా మీకైతే చూపించలేదు. వాళ్ళు తెచ్చి గట్టి మీద పెడితే మాత్రం మీకైతే చూపించగలిగినాము. ఏం చేసేది, చలిగాలి ఎక్కువైపోయింది, మాకు చలి అయితే వేసిపోయింది అనమాట. అందుకనేసి ఇంటికైతే వచ్చేసినాము. మీకు చాలా చాలా చూపించాలనుకున్నాము, చెప్పాలనుకున్నాము. ఏమనుకున్నదో ఏమో దేవుడైతే మాకైతే గాలి వానైతే వచ్చేసింది. మీకైతే ఏం చూపించలేకపోయినాము చేపలాట గురించి అయితే. అయితే మేము పడిన బాధలు అయితే మీకైతే అన్నీ చూపిస్తూ వచ్చినాము. చేపలాటకని పోయి మేము ఏమేమి తిప్పలు తిప్పలు పడ్డామో, ఏం బాధలు పడ్డామో అయితే మీకు అంతా చూపించినాము. Friends, MGV vlog videos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరీ మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాం. ఖచ్చితంగా night పూట చేపలు ఎలా వేటాడేది మాత్రం మీకైతే ఖచ్చితంగా చూపిస్తాం ఫ్రెండ్స్. Bye friends, bye.